అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమము ఇంత బాగా జరగడానికి సహకరిస్తున్నటువంటి కమిటీ పెద్దలందరూ కూడా, అయ్యా, ఎంతమంది కరువు పనికి పోతారు? ఈడ ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి. నువ్వు కూడా.
అందరూ పోతారు కరువు పనికి.
కరెక్ట్ చెప్తివి. ఇప్పుడు ఈ జోకు పేలింది. ఇప్పుడు ఈ ఉండండి.
తేలింది, చెప్తాడు. లేయ్, లేయ్.
అన్న, కరువు పనికి పోతాడా? పోడు. ఉత్తసే ఎత్తుతున్నాడు, పోవడంలే. అయినా కూడా కరువు పనిలో అటెండెన్స్ పడుతుంది. అంతే. ఎందుకంటే ఊపుకున్నోనికి ఊపుకున్నంత కరువు పని.
అంతే.
లే, ఇవాళ మీ అక్క రాదు, ఎట్టనో కానీ క్లస్టర్ల పేరు రాసుకో.
అంతే.
అంతే. వాడు చెప్పితే ఫోన్లో ఫీల్డ్ అసిస్టెంట్ కింద రాసుకుంటాడు.
అంటే బిడ్డను చేసుకున్నంత మాత్రాన అత్త కూడా అటెండెన్సా?
అంతే.
అంతేనా?
బిడ్డకి కూలి వచ్చా, అత్తకి కూలి వచ్చా, కొట్టుకున్నోనికి కూలి వచ్చా. అదే కరువు పని అంటే. అదే కరువు పని అంటే.
Okay, right.
పాపము కరువు పనిలో ఒక పెద్ద మనిషి, నాకు సొంత ఊరు హెచ్ కైరవాడి.
అవును.
నేను కైరవాడిలో బస్ ఎక్కిన. పాలకుర్తికి వస్తామని చెప్పి.
ఓకే.
పాలకుర్తికి వస్తామని చెప్పి బస్ ఎక్కితే పుట్టపాశంలో కరెక్ట్ ఒక పెద్ద మనిషి గడ్డపార తీసుకుని ఎక్కినాడు.
ఓకే.
యాటికి పోయినాడు అనుకుంటావు? ఇట్లా పాయం పాయం పిల్లలు కరువు పనికి పోరు, పాపం ముసలోళ్ళే పోయేది.
అవును మరి.
ఎందుకంటే పాయం పిల్లలు పని దొంగలు.
కరెక్ట్.
నీకు సగం నాకు సగం సులే.
మనుషులు వేసుకున్నానికే?
నీ అంతే మళ్ళీ.
రెడీ.
కరువు పనిలా ఎట్లా ఉంటదంటే నీకు సగం నాకు సగం.
అవు.
మళ్ళీ పైన ఆ మనిషి కూడా వస్తాడు, ఎట్లా కానీ చూసుకో.
అవు.
ఎవరన్నా వస్తే అలా అటెండెన్స్ లేదు.
ఓకే.
ఎవరు రాకపోతే అటెండెన్స్ పడుతుంది.
ఓకే.
ఇదే కరువు పని.
ఓకే.
ఊపుకున్నాను కూపుకున్నంత కరువు పని.
రైట్.
అందుకే నేను కైరవాడిలో బస్ ఎక్కిన, పాలకుర్తికి వద్దామని చెప్పి. కైరవాడిలో బస్ ఎక్కితే పుట్టపాశం దగ్గరికి రాగానే ఒక పెద్ద మనిషి గడ్డపార తీసుకొని పాపం ఆయాస పడుకుంటూ వస్తున్నాడు, ఎగదెక్కుంటూ వస్తున్నాడు అని చెప్పి. కరెక్ట్ నేను
ఎక్కడ, ఎవరిని ఎక్కనికే?
ఎక్కనిక కాదు, బస్ ఎక్కనిక వస్తున్నాడు.
ఆ మాట చెప్పు.
బస్ ఎక్కనిక వస్తున్నాడు. కరెక్ట్ బస్ ఎక్కనిక వస్తుంటే కండక్టర్ పక్కనే నేను కూర్చున్నా. పోయి పోయి నా కాడికే వచ్చినాడు. ఓ సరు, ఓ నో, కొంచెం కాలెత్తు అన్నాడు. కాలెత్తితే ఏం చేస్తావు అన్నా. ఎట్టనా కానీ కాలెత్తు సార్ అంటే ఏం లేదబ్బా, గడ్డపార పెడతాను అన్నాడు. ఒరే నీ దేశం పాడుగాను, ఏడ పెడతావు గడ్డపార? యాడలేదబ్బా, సీటు కింద పెడతా. యాడో పెట్టనీకి పోయి నాకన్నా పెడతాడు. ఇట్లా కరువు పనిలో ఇట్లా ఉంటది సంసారం, గడ్డపారత.
గట్టిగా చప్పట్లు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. అంటే మా ఊర్లో ఒక అయ్య ఉన్నాడు. ఆ అయ్య చనిపోయినాడు, పేరు చెప్పను. మా ఊర్లో ఒక అయ్య ఉంటే ఆయన ఎమ్నూరు సంతల బెల్లం సంచి వేసుకుని వస్తున్నాడు.
రైట్.
కరెక్ట్ సాయంత్రం 6 గంటలకి కులుమాల బస్సు పోతుంది, కులుమాలకి కైరవాడి మీద నుంచి.
అదే తిరిగేది, ఎక్కడ తిరగదు. అంటే నాగభూషణ్ రెడ్డి సార్ కూడా అక్కడ పని చేసేటట్టుంది.
అదే మా గోనెగండ్ల
అందుకే మరి చెప్తాను మీకు.
మా గోనెగండ్ల మండలంలో బాగా పనిచేసినారు కాబట్టి మా సార్.